హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం స్వీట్ corn paratha ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ వరకు వాము ఇలా నలుపుకుని వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్నాక కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి స్టఫింగ్ తయారు చేసుకుందామండి. స్టఫింగ్ కోసమని స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఇవి నేను ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నా అండి. వీటిని బాయిల్ చేసుకుని పెట్టుకోవాలి. స్వీట్ కార్న్ని మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు చాపర్లో వేసుకోండి, లేకపోతే మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా కోర్స్గా అయితే బాగుంటుందండి, నోటికి తగులుతూ ఉంటుంది తినేటప్పుడు. తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, హాఫ్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, మీకు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ చాట్ మసాలా, రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి తీసుకుని చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే అంత పిండి తీసుకుని ఉండలు చేసుకుని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. పలసగా రోల్ చేసుకోవాలండి. చూడండి, ఇంత పలసగా ఉంటే బాగుంటుంది. తర్వాత అందులో ఈ స్టఫింగ్ పెట్టుకోండి. స్టఫింగ్ పెట్టుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోండి కోన్ షేప్లో. తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోండి. అన్నీ ఇలా స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి కాల్చుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోండి. నెయ్యితో అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ కూడా వేసుకోవచ్చు. రెండు పక్కల కాల్చుకోండి చక్కగా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మొత్తం అన్ని సైడ్స్ నుండి చక్కగా కాల్చుకోవాలండి.
ఇంతే అండి corn paratha. టొమాటో సాస్లో అయినా చట్నీస్లో అయినా ఉట్టిదైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.